Divine Lakshmi Awakening. ఈ ఆడియో బుక్లో మీరు అష్టలక్ష్మి ఆవిర్భావ గాథల ఆధారంగా శ్రీ మహాలక్ష్మి తల్లి యొక్క 8 శక్తి స్వరూపాల మహిమను తెలుసుకోబోతున్నారు. ప్రతి లక్ష్మీ రూపం భక్తుని జీవితానికి ఒక ప్రత్యేక ఆశీర్వాదాన్ని అందించే శక్తి స్వరూపంగా చర్చించబడుతుంది. రచయిత Shri Krishnamohan, narration Sanatana Life Sciences Private Limited, voice over Shrimati Sridevi Ponnapalli.
Shri గణేశాయ నమః. జయ విఘ్నకృతామాధ్య భక్త నిర్విఘ్న కారక అవిఘ్న విఘ్న సమన మహావిఘ్నైక విఘ్నకృత్. అధ శ్రీ అష్టలక్ష్మి పూజ కదారంభ. శ్రీ మహాలక్ష్మి ప్రాదుర్భావ. ఓం సృష్ట్యాది సర్వమును ప్రళయజలములచే నిండియుండగా అందు శ్రీహరి శిశురూపమున వటపత్రశాయి అయి విరాజిల్లుచుండెను. అందాతడు తన దక్షిణ పాదాంగుష్టమును చీకుచూ అనూహ్య వృత్తి త్రికోణాది ఆకారముల పరిడవిల్లుచూ, నేనెట్లు కలిగితిని? నన్నెవరు కమ్మియున్నారు? నా వటపత్రముల వలె నేనెవరికి ఆధారభూతమును? నాకీ ఆకును దానికి జలమును అయినటులనే ఈ సలిలమునకు ఆధారమైనది ఏది అని విత్కరించుకొనుచుండగా ఆ మహామాయ తొట్టెతొలు శబ్దమై సర్వం ఖల్విదమేవాహం నాణ్యదస్తి సనాతనం అని తోచినది. ఈ విచిత్రానుభూతి ఆ హరి అదే పనిగా మననము చేయసాగెను. అంత కృపామతి అయిన మహామాయ అతనిని అనుగ్రహించి తన లక్ష్మి అంశను సాకారముగా మార్చివచ్చి హరికి దృగ్గోచరయై అతనిని అతిశయింపచేసి తన అంశచే మహాలక్ష్మిని ఏర్పరచి తాను అదృశ్యమాయెను. ఈ విధముగా మహాలక్ష్మి శబ్ద రూప గుణాధికమును సంభవించినది. అనంతరము త్రిమూర్త్యాదులను వారికనువగు దేవేరులను వేరువేరుగా ఏర్పడిరి. మహాలక్ష్మియే సర్వమునకు మూలము, ఈమెను మించినది లేదు. ఆశ్వయుజ పాల్గుణ మాసములకు ఆమెకు అత్యంత ప్రీతికరములు. ఎప్పుడు చేయకున్నను ఈ 2 మాసముల ఎందున ఆమెను ఆరాధించినచో ఎట్టివారినైనను ఆమె అనుగ్రహించి తీరును. ఆమె అనుగ్రహ ప్రాప్తికై దేవేంద్రాదులే పడిగాపులు పడియుందురనగా సామాన్య మానవులెంత? ఆమెయే మహిషాసురమర్దిని, ఆమెయే దుర్గా, ఆమెయే సకలమూ అయియున్నది. యక్షరూపము. ఆ దివ్యమాత యొక్క అనుగ్రహమే లేకున్నచో దేవతలు ఎప్పుడో నశించిపోయి ఉండెడివారు. ఒకానొకప్పుడు దేవదానవ సంగ్రామమునందు గెలిచిన దేవతలు విజయలక్ష్మిని, వీరలక్ష్మిని, మహాలక్ష్మిని మరచి విర్రవీగసాగినారు. గెలుపు తమ గొప్పతనమేనని భావించుకొనసాగినారు. అప్పుడా మహాలక్ష్మి యక్షరూపములో దర్శనమిచ్చినది. దేవతలు ఆ రూపమును ఎరుగజాలకు.
Sample complete. Ready to continue?